విశాలమైన సభాభవనంలో ఎత్తైన సింహాసనం మీద కూర్చున్నాడు యమధర్మరాజు. సభాంగణాన్ని కలియజూశాడు. నాలుగు వైపులా విశాలమైన ఎత్తైన ద్వారాలున్నాయి. తనను దర్శించడానికి వచ్చిన సంయమనీ నగరవాసులతో సభాభవనం క్రిక్కిరిసి ఉంది. ముందు వరుసలో లావుగా ఎత్తుగా ఉన్న నలుగురు ప్రత్యేకంగా ఆయనకు కనిపిస్తున్నారు. యమధర్మరాజు చూపుల్ని గమనించిన ఆ నలుగురు ముందుకు నడిచి వినయంగా నమస్కరించారు. ఎవరు మీరు? యమధర్మరాజు ప్రశ్నించాడు. నా పేరు దంబధ్వజుడు. వీళ్ళు ముగ్గురు చండుడు, ప్రచండుడు, మహాచండుడు. మీ సన్నిధిలో సేవలు అర్పించాలన్న సంకల్పం కలిగింది. మా సేవలు అంగీకరించండి ప్రభు, ఒక వ్యక్తి వినయంగా అన్నాడు. మంచిది దంబధ్వజ, నువ్వు దక్షిణం వైపు ద్వారపాలకుడుగా ఉండు. ఆజ్ఞ. చండ, నువ్వు తూర్పు ద్వారపాలకుడివి. చిత్తం, చండుడు చేతులు జోడిస్తూ అన్నాడు. ప్రచండ, నువ్వు పశ్చిమ ద్వారపాలకుడివి. ఆజ్ఞ ప్రభు, ప్రచండుడు నమస్కరించాడు. మహాచండ, నువ్వు ఉత్తర ద్వారపాలకుడివి. చిత్తం ప్రభు, మీ మీ స్థానాలకు వెళ్ళండి, యమధర్మరాజు ఆజ్ఞాపించాడు. నలుగురు వెళ్ళారు. ప్రజల మధ్య నుండి ఒక వ్యక్తి యమధర్మరాజు ముందుకు నడిచాడు. బలిష్టమైన ఎత్తైన విగ్రహం, భుజాలను తాకుతున్న గిరజాల జుత్తు, మెలితిరిగిన మీసాలు, అతని నడుముకు కట్టిన వరలో ఖడ్గం. యమధర్మరాజు అతన్ని ప్రశ్నార్థకంగా చూశాడు. ప్రభువులకు ప్రణామం. నారద మహర్షి సూచనను అనుసరించి తమ దర్శనానికి వచ్చాను. నువ్వెవరు? నా పేరు ఉలుంబరుడు. ఏమిటి నారద మహర్షి సూచన? తమ ఆస్థానంలో సేనాపతిగా సేవలు అందించమన్నారు ప్రభు, ఉలుంబరుడు విన్నవించాడు. నారద మహర్షి సూచన బ్రహ్మదేవుల సంకల్పం లేకుండా నారద మహర్షి సూచన చేయరు. యమధర్మరాజు చిరునవ్వుతో చూశాడు. ఉలుంబర, ఈ క్షణం నుండి నువ్వు మా సైన్యాధ్యక్షుడివి. సభలో ఉన్నవారిలో ఔత్సాహికులకు అర్హులను ఎంపిక చేసి సైనిక బలగాన్ని రూపొందించు. ఆజ్ఞ, ఉలంబరుడు తలదాల్చి అన్నాడు. ఉత్తర ద్వారపాలకుడు మహాచంద్రుడు సింహాసనం సమీపానికి వచ్చి వినయంగా నమస్కరించాడు. ప్రభువులకు ఒక మనవి. ఏమిటి మహాచండ? ఎవరో చిత్రగుప్తుడు సత్యలోకము నుండి తమ దర్శనార్థం వచ్చారు. సన్నిధికి తీసుకురా. మహాచంద్రుడు చిత్రగుప్తుడిని సన్నిధిలో వదిలి ఉత్తర ద్వారం వైపు వెళ్ళిపోయాడు. యమధర్మరాజు చిత్రగుప్తుడిని పరిశీలనగా చూశాడు. పొడవాటి శిరోజాలు, వెడల్పాటి నుదురు, ప్రశాంతమైన ముఖంలో ప్రమిద జ్యో ప్రమిదలో జ్యోతుల్లా వెలుతురు చిమ్ముతున్న పెద్ద పెద్ద కళ్ళు.
యమధర్మ ప్రభువుకు చిత్రగుప్తుడు ప్రణామం చేస్తున్నాడు. చిత్రగుప్తుడు నమస్కరించాడు. చిత్రగుప్త, నువ్వు సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మదేవులు తమ పావన శరీరం నుండి నన్ను ఆవిర్భవింపజేశారు. మీ ఆస్థానంలో మహామంత్రిగా సేవలు అందించడానికి ప్రత్యేకంగా నాకు అస్తిత్వం కల్పించారు. అది మా అదృష్టం. ఈ గంటమే నా ఆయుధం. భూలోక జీవుల పాపపుణ్యాలను గణించి గ్రంథస్థం చేయడమే నా నిత్య విధి అని ఆజ్ఞాపించారు బ్రహ్మ. చాలా సంతోషం. నీ గణన మా పరిగణనకు దోహదం చేస్తుంది. శిక్షాస్మృతిని వర్తింపజేయడానికి మాకు చక్కగా ఉపయోగపడుతుంది. చిత్రగుప్త, నిన్ను పంపిన చతుర్ముఖాలకు ధన్యవాదాలు అర్పిస్తూ ఈ క్షణమే నిన్ను మా మహా అమాత్యుడుగా నియమిస్తున్నాం. మా సింహాసనం సమీపాన ఈ ఉచితాసనం మీది. ధన్యోస్మి. గంటతో లిఖించడానికి కవిలే కవిలే సిద్ధం చేసుకో, యమధర్మరాజు ఆనందంగా అన్నాడు. ఆజ్ఞ, చిత్రగుప్తుడు వినయంగా అన్నాడు. ప్రభువులకు చిన్న విన్నపం. యమధర్మరాజు సాభిప్రాయంగా చూశాడు. శ్రవణుడు అనే ఒక మేధావి, అతని భార్య అశాంతి నాకు తారసిల్లారు. మరణించిన పురుష జీవుల గురించిన వివరాలు నాకు తెలియజేయడానికి శ్రవణుడు, స్త్రీ జీవుల వివరాలు తెలియజేయడానికి అతని పత్ని అశాంతి ఉపయోగపడతారు. ఆ దంపతులను నీ సహాయకులుగా నియమించుకో, ధర్మరాజు ఆజ్ఞాపూర్వకంగా అన్నాడు. అలాగే ప్రభు. చిత్రగుప్త, అలాగే భయంకరాకారులు, బలిష్ఠులు, మహావీరులు, ఆజ్ఞాపాలకులు అయిన వాళ్లను కింకరులుగా నియమిస్తాను. పాశాలతో బంధించి మరణించిన జీవుల లింగ శరీరాలను మన సన్నిధికి ఈడ్చుకు వస్తారు వాళ్ళు. ప్రభువుల ఆలోచన దివ్యంగా ఉంది. నిర్దాక్షిణ్యంగా కఠినంగా వ్యవహరించే కింకరుల అవసరం ఎంతగానో ఉంటుంది మనకు, చిత్రగుప్తుడు మెప్పుగా అన్నాడు. యమకింకరులు అని వ్యవహరించబడే వాళ్లను మేమే స్వయంగా ఎంపిక చేస్తాం, యమధర్మరాజు గంభీరంగా అన్నాడు. మంచిది ప్రభు. చిత్రగుప్త మరొక ఆలోచన సాలోచనగా అన్నాడు యమధర్మరాజు. సెలవీయండి ప్రభు. భూలోకము నుండి మరణించిన వారి సూక్ష్మ శరీరాలైన లింగ శరీరాలు, యాతనా శరీరాలు మా లోకానికి తీసుకురాబడతాయి. ఆ యాతన శరీరాలు విడిది చేయడానికి పదహారు విచిత్ర పురాలను మా సంకల్ప బలంతో ఏర్పాటు చేస్తాం. ఆ షోడశ పురాలకు స్వయంగా మేమే నామనిర్దేశం చేస్తాం. ఆ సార్థక నామధేయాలను ఒక కవిలలో పట్టికగా లిఖించి ఉంచుకో. చిత్తం. అప్రమత్తంగా ఆలకించు. యమకింకర్లు షోడశ పురాలలో విడిది చేయిస్తూ ఆయా పురాల వాతావరణాలను అనుభవింపజేస్తూ జీవుల యాతనా శరీరాలను యాతనకు గురి చేస్తూ మా సుమ్మ మా సమ్ముఖానికి తీసుకురావాలి. షోడశాపుర షోడశ పురాల నామధేయాలు ఇవిగో.
వారిపురం, జంగమపురం, నాగేంద్రపురం, గంధర్వపురం, భైరవపురం, శాంకరపురం, చిత్రపురం, బసవిధపురం, దుఃఖపురం, బహువిరోధనపురం, ఉతత్వపురం, భయంకరపురం, తప్తవారిపురం, వియమనపురం, బహుభీతిపురం, శయనపురం. యమధర్మరాజు ముగించి సగర్వంగా చూశాడు. అర్థవంతమైన నామధేయాలు ప్రభు, చిత్రగుప్తుడు చిరునవ్వుతో అన్నాడు. మా అధీనంలో ఇరవై ఎనిమిది నరకలోకాలున్నాయి. ఆ నరకాల గురించి పరమేశ్వరులు వివరించి వాటి నామధేయాలు చెప్పారు. అవన్నీ అర్థవంతమైన నామధేయాలే. పాపాత్ములు ఆచరించిన పాపాల పరిమాణాన్ని పరిగణించి ఆయా నరకాలలో శిక్షలు విధిస్తాం. అద్భుతమైన ఆలోచన. మా పరిపాలన ధర్మబద్ధంగా ఉంటుంది చిత్రగుప్త. నీ గణన కార్యం కూడా ధర్మబద్ధంగా ఉండాలి, ఆ యమధర్మరాజు గంభీరంగా అన్నాడు. ఏకాంత మందిరంలో విశ్రాంతిగా కూర్చున్న యమధర్మరాజును సమీపించింది ధూమోర్ణ. ప్రభు, నారద మహర్షి వేంచేస్తున్నారు, ధూమోర్ణ ఉత్సాహంగా అంది. మందిరానికా? అవుననుకుంటున్నాను. ప్రాంగణంలోంచి లీలగా నారాయణ నామగానం వినిపిస్తోంది. యమధర్మరాజు లేచాడు. భార్యాభర్తలు ఇద్దరూ ప్రధాన మందిరం వైపు నడిచారు. ధూమోర్ణ మాట నిజమే. నారద మహర్షి మందిరం ద్వారం దాటుతున్నాడు. దంపతులు ఎదురు వెళ్ళి ఆయనకు స్వాగతం పలికారు. మీ యోగక్షేమాలు తెలుసుకుని వెళ్దామని వచ్చాను, స్వర్ణాసనం మీద కూర్చుంటూ అన్నాడు నారదుడు. మా యోగక్షేమాలకు కొరత లేదు. మా వివాహం మీ ఆశీస్సులతో మీ ఆధ్వర్యంలోనే కదా జరిగింది, యమధర్మరాజు నవ్వుతూ అన్నాడు. యమధర్మరాజా, నీ పరిపాలన ప్రారంభమైందా? నారదుడు ప్రశ్నించాడు. రాయసకాడు, గణకుడు అయిన మహామంత్రి, సేనాధిపతి, సైన్యం, కింకరులు, భటులు, పాలనకు అవసరమైన అందరూ సమకూరారు, యముడు తృప్తిగా అన్నాడు. చారులు? నారదుడు ప్రశ్నించాడు. భయంకరులైన కింకరులున్నారు, ఇంకా చారులెందుకు మహర్షి? యమధర్మరాజు చిరునవ్వుతో అన్నాడు. ప్రభువుకు కళ్ళు చారులే. యమధర్మరాజా, ప్రభువు స్వయంగా చూడలేనివి, తెలుసుకోలేనివి సమాచారాలను నిగూఢంగా దర్శించి ఆలకించి మనవి చేస్తారు. నాథ, నారద మహర్షులు వారు మన శ్రేయస్సు కోరేవారు. ఆయన సూచనను పాటించండి, ధూమోర్ణ అంది. నాకు తెలియదా ధూమోర్ణ? తప్పకుండా వెంటనే తగిన వ్యక్తులను చారులుగా నియమిస్తాను, యమధర్మరాజు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. నారాయణ, నారదుడు చిన్నగా నవ్వాడు. నీకు తగిన చారులెవరో తెలుసుకునే వచ్చాను. ఎవరు మహర్షి? స్వర్గంలో దేవేంద్రుడి సేవలో ఉన్న సునక స్త్రీ సరస్సు సరమ తెలుసుగా? విని ఉన్నాను. ఆ సునకమాతకు ఇద్దరు కుమారులున్నారు. పెద్ద కుమారుడి పేరు శ్యామ, రెండవ వాడి పేరు శబల.
చారులుగా శునకాల మహర్షి? యమధర్మరాజు ఆశ్చర్యంగా అడిగాడు. సందేహమా యమధర్మ? సరమ ఎంత సమర్థవంతంగా గూఢచర్యం నిర్వహిస్తోందో తెలుసా? సరమపుత్రులు తల్లికి రెండింతలు హెచ్చు. సరమకు కళ్ళు కేవలం రెండు, శ్యాముడికి శబలుడికి కళ్ళు నాలుగేసి. అలాగా? అంతేకాదు, విశ్వాసానికి శునకాలు పెట్టింది పేరు. ఆ ఇద్దరినీ చారులుగా నియమించుకో. మహేంద్రులు అనుగ్రహిస్తారా? యమధర్మరాజు అనుమానిస్తూ అన్నాడు. నారాయణ, మహేంద్రుడెవరు? నీ పెద్ద తండ్రే కదా. నీలాగే ఒక దిక్పాలకుడు కదా. ఆశ్రయించి అర్థించు, నీ అవసరాన్ని గ్రహిస్తాడు, తప్పక అనుగ్రహిస్తాడు. మీ ఆనతిని శిరసా వహిస్తాను యమధర్మరాజు వినయంగా అన్నాడు. వెళ్ళి వస్తాను నారద మహర్షి లేస్తూ అన్నాడు. మా ఆతిథ్యం స్వీకరించకుండా మిమ్మల్ని వెళ్ళనివ్వను ధూమోర్ణ నవ్వుతూ అంది. మా మందిరాన్ని మొట్టమొదటిసారిగా పావనం చేశారు. అలాగే తల్లి, నీ ఆతిథ్యం స్వీకరించే వెళ్తాను నారదుడు కూర్చుంటూ అన్నాడు. ఇంద్రసభ సుధర్మ దేవతలతో నిండుగా ఉంది. అంతసేపు శ్రవణానందకరంగా సాగిన తుంబురుడి గీతాలాపన ముగిసింది. ఆ సుమధుర గానం సభికుల శ్రవణేంద్రియాలలో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉంది. తన సోదరుడు దేవగంధర్వుడు అయిన తుంబురుడు తన ఆస్థాన గా గాయకుడైనందుకు సగర్వంగా మందహాసం చేస్తున్నాడు దేవేంద్రుడు. దేవపరిచారకుడు ఇంద్రసింహాసనాన్ని సమీపించి వినయంగా నమస్కరించాడు. దేవసార్వభౌములకు విజయోస్తు. దక్షిణ దిక్పాలకులకు యమధర్మరాజు గారు మహిషవాహనం మీద వేంచేస్తున్నారు. సగౌరవంగా సభలోనికి తీసుకురండి ఇంద్రుడు ఆజ్ఞాపించాడు. నలుగురు దేవతలు లేచి సభాభవనం వెలుపలికి నడిచారు. సభికులందరి చూపులు ద్వారం వైపు తిరిగాయి. నలుగురు దేవతలు యమధర్మరాజును సగౌరవంగా ఆహ్వానిస్తూ సభలోనికి తీసుకువచ్చి పక్కకు తప్పుకున్నారు. యమధర్మరాజు నిలువెత్తు ఆకారం మీదే అందరి దృష్టి తాపడం అయిపోయింది. అసంకల్పితంగా సభికులందరూ లేచి నిలుచున్నారు. సింహాసనం మీద కూర్చున్న ఇంద్రుడు తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. నీలమేఘవర్ణంతో ఉన్న ఎత్తైన బలిష్టమైన దేహం రక్తవర్ణ వస్త్రాలలో కళ్ళు చెదిరేలా కనిపిస్తోంది. యమధర్మరాజు నడక గంభీరంగా సహజంగా ఉంది. అడుగు అడుగులకు కండరాలు మెలితిరుగుతూ స్పందిస్తున్నాయి. మెలితిరిగిన మీసాలతో గాంభీర్యం ఉట్టిపడే ముఖం, నిప్పు కణాల్లాంటి ఎర్రటి కళ్ళు విశాలంగా మెరుస్తున్నాయి. ఎర్రటి పెదవుల మీద చెరగని చిరునవ్వు, చేతులకు పాదాలకు రత్నాభరణాలు, రత్నాలు పొదిగిన పాదుకలు, కుడిభుజం మీద కాలదండం క్రిందకు సాగి వెంట ప్రాకుతున్న ఉత్తరీయం. యమధర్మరాజుది సంభ్రమం కలిగించే రూపం. యమధర్మరాజు దేవేంద్ర సింహాసనాన్ని సమీపించాడు.
గదను పక్కన పెట్టి ఇంద్రుడి పాదాలను స్పృశిస్తూ ప్రణామం చేశాడు. జ్యేష్ఠ పితృవ్యులకు ప్రణామం. సుఖీభవ. ఇంద్రుడిని దీవిస్తూ లేచి నిల్చున్నాడు. యమధర్మరాజు ముఖంలోకి చిరునవ్వుతో చూస్తూ చేతులతో దగ్గరగా తీసుకొని కౌగలించుకున్నాడు. స్వాగతం కుమారా, ధన్యుణ్ణి పెదనాన్నగారు, యమధర్మరాజు వినయంగా అన్నాడు. కూర్చో యమ అంటూ ఇంద్రుడు తన పక్కనే ఉన్న స్వర్ణాసనం మీద కూర్చుండబెట్టాడు. సభలో అందరూ కూర్చున్నారు. నా తమ్ముడైన సూర్యుడి కుమారుడివి, నాకు పుత్ర సమానుడివి, వయసులో నాకన్నా చిన్నవాడివైనా నాతో సమానంగా దిక్పాలక పదవిని అధిష్ఠించావు. నిన్ను చూసి గర్విస్తున్నాను కుమారా, ఇంద్రుడు ఆనందంగా అన్నాడు. అది నా అదృష్టం పెదనాన్నగారు, యమధర్మరాజు వినయంగా అన్నాడు. దిక్పాలకుడుగా నా ధర్మాన్ని విద్యుక్తంగా నిర్వర్తించి నా తండ్రి గారైన సూర్యభగవానులకు, పెద్ద తండ్రి గారైన మహేంద్రులకు కీర్తి తెస్తాను. అందుకు సందేహం లేదు నాయనా. నీ ఆకారం, నీ మాట, నీ శక్తిని, సామర్థ్యాన్ని చెప్పకనే చెప్తున్నాయి, ఇంద్రుడు మెచ్చుకుంటూ అన్నాడు. కనువిందుగా అప్సరసల నాట్యం చూస్తావా? వీణుల విందుగా తుంబురుడి గానం వింటావా? అందుకోసం రాలేదు, మీ అనుగ్రహం కోరి వచ్చాను. ఏం కావాలి కుమారా? ఇంద్రుడి కంఠంలో వాత్సల్యం ధ్వనించింది. మీ సేవలో ఉన్న సరమ సంతానం శ్యామ సబల నాకు కావాలి, చారులుగా వినియోగించుకుంటాను. శ్యామ శబల, ఇంద్రుడు సాలోచనగా అన్నాడు. అంతేనా? ఇంకా ఏమైనా కావాలా? అంతే పెదనాన్నగారు, ఆ రెండు శునకాలు చాలు. సాటి దిక్పాలకుడివి, అనుజుడి అనుంగపుత్రుడివి, నువ్వు కోరితే స్వర్గ సంపదలలో ఏదైనా ఇస్తాను సంతోషంగా, ఇంద్రుడు ప్రేమగా అన్నాడు. మీ వాత్సల్యం నన్ను ధన్యుని చేస్తుంది, యముడు వినయంగా సంతోషంగా అన్నాడు. మందిరానికి వెళ్దాం, మీ జ్యేష్ఠమాత దర్శనం చేసుకో. నీ సోదరుడు జయంతుడిని, సోదరి జయంతిని చూడు. జ్యేష్ఠమాత ఇచ్చే ఆతిథ్యం స్వీకరించు. తదనంతరం శ్యామ శబల నీ వెంట వస్తాయి, ఇంద్రుడు చిరునవ్వుతో అంటూ సింహాసనం మీద నుంచి లేచాడు. సుఖీభవ నాయన, ఎంతకాలానికి చూశాను నిన్ను, పాదాభివందనం చేసిన యమధర్మరాజును ఆశీర్వదిస్తూ అంది శచీదేవి. కోడలు ధూమోర్ణను తీసుకురావాల్సింది. మీ ఆశీస్సుల కోసం తప్పక తీసుకువస్తాను పెద్దమ్మ, యమధర్మరాజు వినయంగా అన్నాడు. యమధర్మరాజు పక్కకి తిరిగి జయంతుడికి పాదాభివందనం చేయబోయాడు. జయంతుడు రెండు చేతులతో పట్టుకుని ఆపి గాఢంగా కౌగిలించుకున్నాడు. గంభీరమైన విగ్రహం, కదిలించే వినయం, ఈ రెండు నీ ఆస్తులు యమ, జయంతుడు మెచ్చుకున్నాడు. అందానికి నిర్వచనం చెప్పే మీ విగ్రహం ముందు నేనెంత అగ్రజ, యమధర్మరాజు చిరునవ్వుతో అన్నాడు. మీ అందం గురించి, సోదర జయంతి సౌందర్యం గురించి కర్ణాకర్ణిగా విని ఉన్నాను. చెవులతో ఆలకించిన నిజాలను కళ్ళతో తిలకించి ఆశ్చర్యపోతున్నాను.
అందరి చప్పుళ్లతో జయంతి యమధర్మరాజు దగ్గరగా వచ్చింది. సోదరా సోదరి అంటూ యమధర్మరాజు జయంతి చేతులను రెండు చేతులతో పట్టుకున్నాడు. నాన్నగారితో సమానంగా దిక్పాలకుడైన నిన్ను చూస్తుంటే ముచ్చటవుతోంది. అభినందనలు. పెదనాన్నగారు స్వర్గ స్వర్గరాజ్యానికి అధినేత, వైభవానికి మారుపేరు, కల్పవృక్ష కామధేనువులను పెరటిలో ఉంచుకున్న మహాసంపన్నుడు. ఆయన ముందు నేనెంత సోదరి? నువ్వేం తక్కువ కాదులే కుమారా. సాక్షాత్తు పరమేశ్వరుడి నుండి శిక్షాస్మృతిని అందిపుచ్చుకున్నావు, శచీదేవి నవ్వుతూ అంది.